హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే చాలా సింపుల్గా బీరకాయ కర్రీ, బీరకాయ టమాటా కర్రీ చేసుకుందామండి. తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది మనకి. నేనైతే బీరకాయలో టమాటా ఆనియన్స్ తరిగి పెట్టుకున్నా, కుక్కర్ పెట్టినానండి స్టవ్లో. మనకైతే కుక్కర్ వేడెక్కిపోయింది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గంట నూనె పోస్తున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చూడండి హాఫ్ టీ స్పూన్ నూనె అయితే వేడెక్కింది కాబట్టి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిన తర్వాత అవి చిటపటలాడాలండి బాగా. వేగిన తర్వాతనే ఆనియన్స్ వేసుకోవాలా, అప్పుడే టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తుంది మనకి. ఆనియన్స్ కొద్దిగా కరివేపాకండి. ఇది తొందరగా వేగాలంటే మనం హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాము. చాలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిందంటే బాగుంటుందండి ఆనియన్స్ కానీ. ఇప్పుడు కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి వాసన పోయేదాకా బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది తొందరగా. ఇప్పుడు టమాటా కూడా ఎంత ఇదంతా మనము స్లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలా. ఇప్పుడు టమాటా కూడా కొద్దిగా స్లో ఫ్లేమ్లో అయితే తొందరగా ఉడికిపోతుందండి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి బాగా ఇదైపోతుంది. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఆ తర్వాత మనం బీరకాయలండి తరిగి పెట్టుకుని, చాలా సింపుల్గా అండి కర్రీ, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఆఫీస్ వరకు వెళ్ళే వాళ్ళకి కానీ, ఏదైనా తొందరగా చేసుకొని తొందరగా బయట వెళ్ళాలా తినాలా అన్నా కూడా చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం పొడి అండి. అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకునేసి, ఇది స్లో ఫ్లేమ్లో అలానే డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చండి. కానీ టైం లేని వాళ్ళు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసినామంటే టూ విజిల్స్లో తొందరగా, వన్ విజిల్ అయినా సరిపోతుందండి. తొందరగా వెళ్ళాలనే వాళ్ళు మాత్రం ఇలా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. నేనైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. చూడండి టూ విజిల్స్లో కర్రీ అయిపోతుంది. హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చేసిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మూత తీసి చూస్తే చూడండి బీరకాయ కూడా సన్నగా బాగా ఉడికిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది. మంచి టేస్టీ యమ్మీ యమ్మీ కర్రీ. మీరందరూ ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.